My true friend, Prime Minister Modi.
Donald ట్రంప్కి ఉన్నట్లుండి జ్ఞానబల్బు వెలిగినట్లుంది. ఇండియాతో పెట్టుకుంటే అమెరికా అట్టడుగు పోవడం ఖాయమని అర్థం కావడంతో ఇప్పుడు కాళ్లబేరానికి వచ్చాడు ట్రంప్ మామ.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మోదీ నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటూ అదేదో ఇద్దరిది చెడ్డీ దోస్తానా అన్నట్లు కలరింగిస్తున్నాడు. ఇంకొన్ని రోజుల్లో మోదీతో మాట్లాడతానంటూ తన ట్రూత్ పోస్ట్లో ఇంత పెద్ద పోస్ట్ రాసుకొచ్చాడు. అయితే ఆయన మోదీతో మాట్లాడాలంటే ముందు మోదీ ఆయన కాల్ లిఫ్ట్ చేయాలి కదా. ఇది చాలదన్నట్లు నిన్న మొన్నటి వరకు భారత్తో ట్రేడ్ డీల్ నెగోషియేషన్స్ ఆపేస్తున్నాం, ఇండియాపై phase two phase three tariffs కూడా వేస్తాం అని బెదిరించిన ట్రంప్ ఇప్పుడు మాత్రం అబ్బే అదేం లేదు, అంతా ఉత్తుత్తే, ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్పై ఇంకా చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి, త్వరలోనే సమస్యలన్నింటినీ పరిష్కరించుకుని మా రెండు గొప్ప దేశాలకి ఉపయోగపడే అద్భుతమైన డీల్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటాం అని తన పోస్ట్లో రాసుకొచ్చాడు. అంటే మొత్తానికి ఇండియా గొప్ప దేశమని ఒప్పుకున్నాడన్నమాట. ఇక పాపం అంత పొడుగు పోస్ట్ పెట్టిన తర్వాత రిప్లై ఇవ్వకపోతే ఏం బాగుంటుంది. అందుకే మన పీఎం మోదీ కూడా ట్రంప్ పోస్ట్ని ఎక్స్లో పోస్ట్ చేసి మంచి పాజిటివ్ రిప్లై ఇచ్చారు. ఇండియా యుఎస్ క్లోజ్ ఫ్రెండ్సే కాదు, మంచి పార్ట్నర్స్ కూడా.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
త్వరలో రెండు దేశాల మధ్య మంచి ట్రేడ్ డీల్ జరిగి ఇరు దేశాల వ్యాపార సామర్థ్యాన్ని ఎన్నో రెట్లు పెరిగేలా చేస్తుందని ఆశిస్తున్నా అంటూ రిప్లై ఇచ్చారు.